హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటంటే ఉల్లికారం పాలకూర అండి. చాలామందికి ఇష్టం కదా పాలకూర అంటే, చాలా చాలా ఇష్టపడతారు చాలామంది. దీంతో పప్పు చేసుకున్న, కర్రీ చేసుకున్న చాలా బాగుంటుంది. నేనైతే ఆరు కట్టలు పాలకూర తీసుకున్నానండి. శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కొని సాల్ట్ వాటర్లో కూడా వేసి కడిగాను. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. చాలా చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పెద్దగా ఉంటే ఏంటంటే మనకి పాలకూరలో కొంచెం పొడుగు పొడుగుగా ఇలాగా తాళ్ళలాగా వేలాడుతూ ఉంటుంది. అలా లేకుండా చక్కగా ఇలాగా మనం కట్ చేసుకోవాలి. అలానే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూసేయండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నేనైతే రెండు ఆనియన్స్ తీసుకున్నానండి. పాలకూర వచ్చేసి ఆరు కట్టలు, అందుకోసం రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలాగా మామూలుగా కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనం గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి. ఇలా ముక్కలుగా కోసుకున్న వాటిని మనం మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఇదేంటంటే చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం ఇవన్నీ. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీంట్లో వెల్లుల్లిపాయ అండి, ఒక పెద్ద పాయ మొత్తం కూడా వేసేసాను నేను. అలానే రెండు స్పూన్ల కారం వేసాను. అలానే తగినంత సాల్ట్, సాల్ట్ మాత్రం చూసుకొని వేసుకోవాలి, పాలకూర కదా. ఇప్పుడైతే గ్రైండ్ చేసేసానండి. మరీ మెత్తగా కాకుండా ఇలాగ కొంచెం పలుకులు పలుకులుగా ఉంటే బాగుంటుందన్నమాట. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం చిటపట్లాడిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉల్లికారం చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లికారం అంతా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదేంటంటే ఈ ఉల్లికారం అనేది చాలా బాగా ఫ్రై అవ్వాలండి. చాలా అంటే చాలా మంచిగా ఫ్రై అవ్వి కొంచెం నూనె తేలుతుంది అన్నప్పుడు మనం పాలకూర వేసుకోవాలి. ఎందుకంటే ఉల్లి ఉల్లికారం అనేది మనకి స్మెల్ వస్తుంది, ఉల్లిపాయ అనేది స్మెల్ వస్తుంది కాబట్టి సరిగ్గా కుక్ అవ్వలేదు, ఫ్రై అవ్వలేదు అంటే అస్సలు పాలకూర అంతా పాడైపోతుంది, ఆ స్మెల్కి తినలేం మనం. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడైతే పాలకూర వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని మనం ఇంకా కొంచెం పాలకూర ఉందండి, సరిపోలేదని వేయలేదు, ఇది కూడా వేసుకొని మంచిగా కలిపేసుకుని చక్కగా మనం మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలన్నమాట. ఇదేంటంటే మూ మధ్య మధ్యలో మూత తీసుకొని ఒక్కొక్కసారి మిక్స్ చేసుకుంటూ ఉంటే సరిపోతుందండి, మాడిపోకుండా అడుగంటకుండా. చూసారు కదా, చక్కగా కుక్ అయిపోయింది ఇలాగా. ఇప్పుడైతే మనం కొంచెం ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం చిటికెడు పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే మనకి ఉల్లికారం పాలకూర రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కర్రీ వేసుకున్నా కానీ ఎక్కువ రైస్లో కలుస్తుంది. అలానే మంచి గుమగుమలాడుతూ మంచి స్మెల్ అయితే వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching my videos.